మాకు
మీరు ఆయన భూమి కొలవటానికి వచ్చారు, ఏడు ఎకరాలని చెప్పారు. మరి మా చెరువు భూమి ఎక్కడ దాకా ఉంది అక్కడ అద్దులు పెట్టుకోవాలి మీరు.
అద్దులు పెట్టడానికి కొంచెం టైం.
చెరువు అద్దులు పెడతాం.
మళ్ళీ మీరు లోపల వాళ్ళ భూమి ఉందని చెప్తే మళ్ళీ వాళ్ళు మాకు ఎంతవరకు ఉందని మళ్ళీ మీ ఆ పొక్కులేని ఆపుతారు. అట్లా కాదు, వాళ్ళ భూమి మాకు వద్దు, మీకు చెరువు భూమి ఎక్కడికి ఉందో అక్కడికి అద్దులు పెట్టుకోవాలి మీరు.
పెడతాం బాబు, పెడతాం. ఒకేసారి అంటే కాదు.
అదే పెట్టండి, అదే చెప్పండి.
కాదు కదా.
వీళ్ళు వచ్చింది ఆయన భూమి కొలిసిపోవటానికి ఉంది కానీ చెరువు కొలిసినట్టు
కానివ్వండి, అదే అదే అదే
రికార్డు ఇట్లా ఉన్నది.
దాన్ని పరిశీలించి రోజుల్లోనే
మా పని మేము చేయొచ్చు కదా సార్. మా వర్క్ మేము చేసుకోవచ్చు కదా.
అంటే లోపల దాన్ని మళ్ళీ ఎంత చేయకూడదు.
మీ లోనకి ఎందుకు
ఉందా దాన్ని మళ్ళీ మీరు కట్ చేసుకుంటూ పోదామంటే కట్ చేయొద్దు, ఎందుకంటే నంబర్ ఉంది అక్కడ, నంబర్ ఉంది. కాకపోతే మట్టి పోసిండు, దాని గురించి మీరు మాట్లాడుకోండి.
మనకున్నది కదా
మునకే పట్టా ఉన్నదంటే కదా,
ఓన్లీ మట్టి
పైన మట్టికి ఇచ్చాం, పైన మట్టి వరకు ఇచ్చేస్తాం సార్, తోలి వరకు.
అందరికీ చెప్పేటట్టు నాకు తెలిసింది నేను చెప్తున్నా.
చెప్పండి సార్.
ఎంఆర్ ఆఫీస్ పోయి తెలుసుకోండి.
అంతే, ఎంఆర్ ఆఫీస్ సారు ఈ సర్వేరు కాబట్టి కొలిచిపోయారు. మనం మళ్ళీ ఎంఆర్ఓతో కూర్చొని మాట్లాడేటట్టు.
ఏం కొలిసింది? చెరువు విస్తీర్ణం కొలవకుండా.
అది ఎట్ట పట్ట ఇచ్చారు? మనక పట్టానా ఏ పట్ట?
చెరువు
సిద్ధయ్య గారు, ఓన్లీ ఇప్పుడు ఏరే గారి పొలం ఒకటే కొలిచారా లేదా చెరువు అంత కొలిచారా?
పట్టా భూమినే చూపించారు కానీ అసలు భూమి చెరువు భూమి ఎంతవరకు ఉంది? ఆ మనకి అద్దులు కావాలి. ఒకళ్ళ ఒకళ్ళ రైతుతో
రైతు విస్తీర్ణమే
ఇప్పుడు మీ మీ- మీ దగ్గరికి సార్ వచ్చారు, సార్ ఏమంటున్నారు ఇప్పుడు?
రైతు భూమి అవసరం లేదు.
ఇప్పుడు మీ దగ్గరికి సార్ వచ్చారు, సార్ ఏమంటున్నారు?
చెరువు కట్ట ఇలా ఉంటే మునక ఇలా ఉంటుంది కదా, ఇందులో కూడా పట్టలు ఉన్నాయి, ఓకేనా? సార్ అంటే పట్టలు ఉన్నాయి. ఇప్పుడు ఆ పట్టలాండ్లో ఉన్న రైతులో అతను ఒక రైతు, ఓకేనా? మునకలో అతని పట్టలాండ్ ఇచ్చారు, కానీ పట్టలాండ్లలో మునకలో పట్టలాండ్లలో మట్టి పోసుకొని చేసుకోవడానికి హక్కు లేదు, ఓకేనా? అది మాత్రం క్లారిటీ స్టేట్మెంట్, మట్టి పోసుకోవడానికి అయితే లేదు. కానీ అట్లా అని చెప్పేసి మీరు చేసుకోవడానికి కూడా హక్కు లేదు, ఓకేనా? దానికంటే రూల్ పొజిషన్ ఉంటుంది, దాని ప్రకారం యాక్షన్ ఎట్లా గవర్నమెంట్ వాళ్ళు కలెక్టర్ గారు అందరూ ఏమంటే ఒక్క నిమిషం వింటారా?
రైట్.
మీరు మీరు చేసుకోండి, మాట్లాడుకోండి.
చెప్పండి సార్.
మేము అంటే ఒకటే క్లారిటీ చెప్తున్నాం, పట్టాలు ఉన్నాయి కాబట్టి అసలు పట్టా లేకపోతే మీరు ఏం చేసినా కానీ నడుస్తుంది. చెరువు ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ కాబట్టి మనం మనం చూసుకొని చేసుకునే వాళ్ళం. కానీ ఒక పట్టాదారు అయి ఉండి అతను ఉన్నాడు కాబట్టి అతని ఒక హక్కు ఉంటుంది కదా, అతని ఒక హక్కు ఉంది కాబట్టి అతని ల్యాండ్ మనం చూడడానికి మనకు హక్కు లేదు. కాకపోతే చేసిన డ్యామేజ్ అంటే మట్టి పోసింది కాబట్టి దాన్ని గవర్నమెంట్ ప్రకారం యాక్షన్ తీసుకుందాం, ఓకేనా? గవర్నమెంట్ ప్రకారం యాక్షన్ తీసుకుందాం. ఇప్పుడు ఎక్కడైతే పట్ట ల్యాండ్స్ అని ఇప్పుడు సార్ సర్వే సర్వే చేశాడో ఎంతవరకు పట్ట ల్యాండ్ తేలిందో, నేను అంటుంది ఒకటే, ఇప్పుడు అతని కొన్న ల్యాండ్ మొత్తం ఎంత, అతనికి మునుకలో ఉంది ఎంత, ఇప్పుడు అతను ఇప్పుడు ఎంజాయ్ చేస్తుంది ఎంత ల్యాండ్, ఓకేనా?
అది
ఉమ్.
అతనికి ఇప్పుడు మరి కొన్న ఎకరం కొన్నాడా, ఇప్పుడు పది ఎకరాలు కొన్నాడా, అసలు ఇప్పుడు పంట పండుతుంది ఎంతమంది, ఏమైనా ఎక్కువ కలుపుకున్నాడా అనేది దొరుకుతుంది.
అది
కొంచెం ఓపిక పట్టుండండి. ఇప్పుడు సర్వే చేసింటే ఇప్పుడే అద్దులు కాదు రాదులు కాదు పంట పండియాలంటే కాదు కదా, కొంచెం ఓపిక పట్టండి.
ఓకే సార్. అది
ఇప్పుడు సర్వే చేసి సారు సర్వే చేసింది కదా, ఎంఆర్ఓ గారి దగ్గర కూర్చొని మొత్తం డీటెయిల్ రిపోర్ట్ చేసుకొని అసలు ఎన్ని ఎకరాలు ఉంది, అసలు ఎట్లా పట్టాలు వచ్చినాయి, అసలు పట్టాలు ఇప్పుడు ఫస్ట్ ఎవరికి ఉండే, ఇప్పుడు ఎవరి పేరు మీద ఉంది, ఎట్లా మారింది, అన్ని దొరుకుతాయి.
అది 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 అది
అది అయ్యే కావాలి సార్.
కొంచెం ఓపిక ఇప్పుడు నేను నేను ఇప్పుడు మీకు క్లారిటీ చెప్తుంది
ఫస్ట్ ఎవరి పేరు మీద ఉంది, ఎట్లా వచ్చింది అది.
అది
ఏంటంటే, ఇక్కడ ఏదైతే మనం ములకలో వాళ్ళు మట్టి పోసిర్రో అది పోసింది కాబట్టి మేము చూస్తున్నాం, అది కళ్ళు కనబడుతున్నాం, మాకు కూడా ఫోటోలు వీడియోలు తీసుకున్నాం. అది మునక పట్ట అని తేలింది కదా, తేలింది కాబట్టి మట్టి పోసినందుకు ఆయన మీద ఏం యాక్షన్ తీసుకోవాలో అది తీసుకుంటాం.
ఓకే.
అట్లని మీకు చెరపడానికి హక్కు లేదు, ఎందుకంటే మీరు ప్రైవేట్ పర్సన్, అతను ప్రైవేట్ పర్సన్. మళ్ళీ మీరు చెరిపారు అనుకోండి, మీరు మీరు కేసు పెట్టారు, ఆయన కేసు పెడతారు, మీరు కేసు పెట్టుకుంటారు, అది మీ ప్రైవేట్ వెళ్ళిపోతుంది.
మరి ఎప్పుడు సార్ అది తేలిద్ది? సోమవారం కల్లా చెప్పారు.
గవర్నమెంట్.